ఓం నమ శివాయ. నమో కాళభైరవ, నమో రాజమాతాంగీ దేవి నమః. vidhata tv ప్రేక్షకులందరికీ కాళభైరవుని అనుగ్రహంతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. రాశిఫలాలు చెప్పుకునే ముందు మనం ఈ వైశాఖ అమావాస్య గురించి ఒక్కసారి మీకు వివరించేసి రాశిఫలాల్లోకి వెళ్ళిపోదాం. వైశాఖ అమావాస్య జూన్ 6వ తేదీ శనివారం జరుగుతుంది. అదే రోజు శనీశ్వరుని యొక్క జయంతి కూడా మనకి ఉంది. అయితే చాలామంది ఈ ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, ఇక శని మహాదశలు, ఇలా ఈ శని భగవానుని ప్రభావంతో అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఆ రోజు మన పీఠంలో ప్రత్యేకంగా మనం ఎప్పుడూ చేసేటువంటి ఈ రాజ శ్యామల సహిత మహాకాల భైరవ హోమంతో పాటు శనీశ్వరును కూడా ప్రత్యేకమైనటువంటి హోమం చేయబడుతుంది. మనకి అదే 5, 6 తేదీల్లో పంచగ్రహ కూటమి కూడా జరుగుతుంది. ఏదైనా కొత్త నిర్ణయాలు తీసుకునేటప్పుడు కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే సాధ్యమైనంత వరకు మీరు ఈ హోమ కార్యక్రమంలో పరోక్షంగా పాల్గొన్నట్లయితే మీ అభిష్టాలన్నీ కూడా మీరు ఏదైతే మనసులో తలస్తున్నారో, అలాగే ఏ పనులకైతే ఆటంకాలు ఏర్పడుతున్నాయో ఆటంకాలన్నీ తొలగి మీకు ఆ శనీశ్వరునికి గురువు భైరవుడే కదండి, ఆ మహాకాల భైరవుడు అన్నీ మీకు అందిస్తాడు. తప్పకుండా మీ సంకల్పాలన్నీ సిద్ధిస్తాయి. అలాగే అన్నప్రసాద సేవ కూడా ఉంటుంది. శని సేవను కోరుతాడు, శని భగవానుడు సేవను కోరుతాడు. అంటే ప్రతి హోమం తర్వాత మనం అన్నప్రసాద సేవ చేస్తూ ఉంటాం. అలాగే మీ పేరుతో ఇప్పుడు కూడా అన్నప్రసాద సేవ కూడా చేయటం జరుగుతుంది. ఈ హోమంలో పాల్గొనాలి అనుకునేవారు పరోక్షంగా ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కు వాట్సాప్ మెసేజ్ చేసినట్లయితే మీకు వివరాలు తెలియజేయబడతాయి. అలాగే ప్రతి ఒక్కరికి కూడా మీ గోత్రనామాల వీడియో మరియు ప్రసాదం కూడా అందించబడుతుంది. ఇంతవరకు పాల్గొన్న ప్రతి ఒక్కరూ కూడా మంచి ఫలితాలే పొందున్నారు. మీరు కూడా పొందటానికి ప్రయత్నం చేయండి. అన్ని రాసుల వారు కూడా ఎవరికి ఎటువంటి ఇబ్బందులున్నా తప్పకుండా ఈ హోమ కార్యక్రమంలో పాల్గొంటే మీకు మంచి జరుగుతుంది.
అన్నీ కూడా సిద్ధిస్తాయి. మరొక్క మాట, మన పీఠం అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలకు నిలయంగా మారాలని, 10 మందిని ఆదుకోవాలని, 10 మందికి మంచి చేయాలనే సంకల్పంతో ఉంది. మీకు గతంలో చెప్పాను, మన పీఠానికి అనుసంధానంగా మరొక హోమ్ని ప్రారంభిస్తున్నామని. అయితే కొంతమంది పిల్లలైతే మనకి రావటం జరిగింది, ఇంకా తీసుకోవాలని అనుకుంటున్నాం. జూన్లో స్కూల్స్ ఓపెన్ చేస్తారు కాబట్టి మగపిల్లలు ఎవరైనా సరే ఉంటే చిన్నతనం నుంచే ఒక సంస్కారవంతంగా ఆధ్యాత్మికంగా పెరిగినట్లయితే వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా భవిష్యత్ అంతా బాగుంటుంది. ఎవరైతే లేనివారు అంటే సింగిల్ పేరెంట్ కానీ లేదంటే ఇద్దరు పేరెంట్స్ లేనటువంటి పిల్లలకు మాత్రమే ఇక్కడ మనం మన పీఠంలో ఈ ఆశ్రమంలో పిల్లలకి వసతిని మరియు విద్యను కూడా అభ్యసించే ఏర్పాట్లు చేస్తున్నాం. ఎవరైనా ఉన్నట్లయితే మీరు మన స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మాత్రం తెలియచేయండి. మన వీడియోలన్నీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్తో మీరు ప్రోత్సాహం చేయండి. అలాగే భైరవుని యొక్క అనుగ్రహం కూడా పొందండి. 10 మందికి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మరి మన రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. మేషరాశి జూన్ 1 నుంచి 15 వరకు మేషరాశి వారికి సూచనలు, సలహాలు. కొన్ని అనుకోని సంఘటనలు జరగటం, ఆ ఊహించిన సంఘటనలను మీరు సమర్థవంతంగా ఎదుర్కోవటం కూడా జరుగుతుంది. ఎటువంటి పరిస్థితుల్లో కూడా నిరాశ పడాల్సినటువంటి అవసరం లేదు. మీ సమర్థతకు ఇప్పుడే మీరు భుజం తట్టుకునేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. అలాగే కష్టపడి పనిచేయటం మీరు ఇప్పుడు చాలా ఇష్టపడతారు. ఆ ఇష్టపడటమే మీకు అంతా మంచి జరుగుతుంది. కొన్ని అవకాశాలు కూడా అనుకోకుండా కలిసి రావటం కూడా జరుగుతుంది. అలాగే కాన్సన్ట్రేషన్ లెవెల్స్ని మాత్రం ఏమాత్రం తగ్గించుకోకూడదు. ఎంత కాన్సన్ట్రేటివ్గా ఉంటే మీకు అంతగా సత్ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే పేరు ప్రఖ్యాతలు కూడా సంపాదిస్తారు. ఒక ముఖ్యమైన విషయంలో కూడా కుటుంబ సభ్యులతో చర్చించడం కూడా జరుగుతుంది. అలాగే ఒక ఉద్యోగం కోసం ప్రయత్నించే వారికి కూడా తప్పక ఉద్యోగ ప్రాప్తి అయితే కనిపిస్తూ ఉంది. అలాగే ఆర్థిక పరంగా చూసినట్లయితే ఏదో ఒక విధంగా ధన సహాయం అందేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గృహ నిర్మాణాలు చేయాలి అనుకునే వరకు కలిసి వచ్చే కాలంగానే చెప్పాలి. అలాగే కుటుంబ సభ్యులతో తీర్థయాత్రలకు వెళ్ళేటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇక కొన్ని సందర్భాల్లో అయితే మీకు ఆత్మవిమర్శ అనేది మొదలవుతుంది. అలాగే మీలో ఉన్నటువంటి మరొక వ్యక్తి చెప్పేటువంటి లోటుపాట్లను మీరే గుర్తిస్తారు. ఎందుకంటే ప్రతి మనిషిలో కూడా అంతరంగంలో ఒక మనిషి ఉంటాడు. మనం ఎక్స్టర్నల్గా మాట్లాడేది వేరు, ఇంటర్నల్గా ఆలోచించేది వేరు. కొంతమందితో మనం మాట్లాడేటప్పుడు ఇష్టం లేకపోయినా సరే ప్రేమను నటిస్తూ ఉండే పరిస్థితి ఉంటుంది. కానీ ఇంటర్నల్గా మీకు చెప్తూ ఉంటుంది, ఏమిటి నువ్వు చెప్తున్నది కరెక్ట్ కాదు, కానీ తప్పనిసరి పరిస్థితుల్లో మాట్లాడుతున్నావు, అలాగే తప్పనిసరి పరిస్థితుల్లో ఈ పని చేస్తున్నావు, తప్పనిసరి పరిస్థితుల్లో ఇలా బిహేవ్ చేస్తున్నావు, ఇలా అనేకమైనటువంటి విషయాలు మీరు ఇంటర్నల్గా థింక్ చేసుకొని అంతర్ముఖ శుద్ధిని కూడా చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. అలాగే వివాహ ప్రయత్నాలు చేసేవారికి కూడా కాస్త ప్రయత్నాలు ముందుకు వెళ్తాయి. అయితే కొద్దిగా మాట్లాడే సమయంలో మాత్రం దూకుడు తగ్గించుకుంటే మంచిది. ఇక ఉద్యోగస్తులకు చూసినట్లయితే చిన్నపాటి మనస్పర్ధలు సహ ఉద్యోగులతో వచ్చే అవకాశం ఉంది. యాజ్ యూజువల్గానే ఉంటుంది. రాజకీయ నాయకులకు మాత్రం సానుకూల ఫలితాలే ఉంటాయి. కళాకారులకు కూడా అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. వృత్తి వ్యాపారస్తులకు చూసినట్లయితే మీ వ్యాపారాలన్నీ బాగానే ఉంటాయి. వ్యాపార అభివృద్ధి కోసం కూడా కొన్ని చర్చలు చేయటం కూడా జరుగుతూ ఉంది. అలాగే వ్యాపార రహస్యాలు కూడా బయటపెట్టి మీరు కొన్ని ఇబ్బందులు అయితే కొని తెచ్చుకుంటారు. ఈ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. అంకిత భావంతో పనిచేయాలి. ఇక షేర్ మార్కెట్ అయితే సాధారణ ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. విద్యార్థుల గురించి చూసినట్లయితే అంతా మంచిగానే ఉంది. పోటీ పరీక్షలు ఉంటే తప్పక విజయాలు సాధించే అవకాశం ఉంది. మీరు మంచిగా చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక గ్రహ సంచారాలను ఒకసారి మనం చూసినట్లయితే బుధుడు, గురుడు, శుక్రుడు, శని, కేతువు మంచి శుభ ఫలితాలను ఇస్తూ ఉన్నాయి. కాకపోతే రవి ద్వితీయంలో జూన్ 14 వరకు సంచరించడం వలన స్నేహితులతో మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కువగా కష్టపడాల్సి రావటం ఉంటుంది. అలాగే కుజుడు లగ్నంలో సంచరించడం కూడా కొంత ప్రతికూలమైన మేషరాశి ఆయనకి స్వస్థానం కావటం పర్వాలేదు. కాకపోతే ఆరోగ్యపరంగా చూసినా జాగ్రత్తగా ఉండాలి. వాహనాలు నడిపేటప్పుడు కూడా కాస్త జాగ్రత్తగా ఉండండి. అనవసరమైన ప్రయాణాలుంటే చేయకండి. ఒకవేళ చేసిన మీరు పట్టుకెళ్ళే లగేజ్ కానీ ఇతరత్రా కూడా జాగ్రత్తగా ఉండాలి. రాహు సంచారం వలన కాస్త అనవసరమైనటువంటి ఖర్చులైతే కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈ మేషరాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలను పఠించండి, విజయాలు సాధించండి.
ఈ రాశివారు రవి, కుజుడు, రాహువు ఈ మూడు గ్రహాలకు పరిహారం చేసుకుంటే సరిపోతుంది. సూర్యగ్రహానికి ఓం హ్రీం సూర్యాయ నమః, ఓం హ్రీం సూర్యాయ నమః ఈ మంత్రం చదువుతూ సూర్యభగవానుడికి రాగి చెంబుతో నీరుని ఒక ఎర్ర పువ్వు పెట్టి ఆర్ఘ్యం ఇవ్వగలిగితే మంచి శుభ ఫలితాలే వస్తాయి. అలాగే కుజుడికి ఓం లోహితాంగాయ విద్మహే భూమిపుత్రాయ ధీమహి తన్నో కుజ ప్రచోదయాత్. ఓం లోహితాంగాయ విద్మహే భూమిపుత్రాయ ధీమహి తన్నో కుజ ప్రచోదయాత్ ఈ మంత్రాన్ని కూడా ప్రతినిత్యం 18 సార్లు ఉదయం సాయంత్రం పఠించండి. రం రాహవే నమః అనే మంత్రాన్ని పఠించండి. మూగజీవులకు అంటే పక్షులకు ఏదైనా వాటర్ పెట్టడం, గింజలు వేయటం ఇలాంటి మంచి పనులు చేసినట్లయితే కర్మ ఫలితాలు జరుగుతాయి. అలాగే అవకాశం ఉన్నంత వరకు మీకు దగ్గరలో ఏదైనా భైరవ స్వామి ఆలయం ఉంటే సందర్శించుకుంటే ఇంకా మంచి జరుగుతుంది. ఈ మంత్రాలన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వబడతాయి. ప్రతి మంత్రాన్ని కూడా మీరు డిస్క్రిప్షన్లో చూసి చదువుకోండి. అలాగే మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి, కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.